చిన్న డ్రాగన్ ఫ్రూట్ మొక్క.
ఏ మేఘాలు
మేఘాలు చూస్తుంటే తిరుపతిలో లాగా అనిపిస్తుంది కదా. ఈ మధ్య వచ్చిన వర్షాలకి ఇలా వచ్చాయండి మేఘాలు. కుండీల్లో వేసిన మొక్కలన్నీ ఇప్పుడు వచ్చిన వర్షాలకి మళ్ళీ చిగురించాయి. చూడండి ఎంత బాగున్నాయో.
తమ్ముడోళ్ళ
గోడకి మేము ఇలా బాటిల్స్లోనే తయారు చేసి ఇలా వేలాడదీశాడండి మా సాయి.
దేవ
గన్నేరు చెట్టు అనుకుంటా అండి, పింక్ కలర్ పోస్తాయి పువ్వులు అయితే ఎంత బాగుంటాయో. ఎండాకాలం ఎండిపోయినట్టుగా మళ్ళీ ఇప్పుడే చిగురించిందండి. పక్కనే చామదుంప చెట్టు అండి. కుండీలండి, బార్ బార్ కుండీలు పెట్టేవాళ్ళమ్మ, కోతులు వచ్చి డొల్లించి పగలగొట్టాయి అనమాట. అందుకని అన్ని పెరుగు బకెట్లలో ఇలా వేసాము. చామదుంప రెండు మూడు కుండీల్లో వేసాము. ఇవి ఆకులు అయితే పప్పులో వేస్తాము. చెట్టు తెచ్చి అయితే రెండు మూడు సంవత్సరాలు అయిందండి. దాని కొమ్మ విరిగితే ఇంకొక కుండీలో వేసి రెండు అయినాయి ఇప్పుడు చెట్లు. ఇదైతే రెడ్ స్ప్రైడర్, ఇందులోనే పుదీనా కూడా వేసాము. పక్క అన్ని గ్రీన్ స్ప్రైడర్లు. ఈ షో చెట్టు అండి, ఇది ఆకులతో భలే ఉంటుందండి. ఇంకా దానిమ్మ చెట్టు కుండీలోనే. ఇంకా మా యశు వేసిన పైనాపిల్ చెట్టు అండి, అది కూడా బతికింది. ఇది షో చెట్టు ఈ మధ్యనే తెచ్చి వేసిందండి. అందులోనే సన్నజాజి అంటు కూడా వేసాం. ఇదేమో దనుసుగడ్డ చెట్టు అండి, దనుసుగడ్డ పెడితే చెట్టు వచ్చిందనమాట.
దుంప
చెట్టులోనే మొలిసిన బొప్పాయి చెట్టు అండి, బీట్రూట్ చెట్టు అండి, వేసిన పుదీనా చెట్లు, ఏమో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అండి.
అండి
పాత ఇంటి ముందేమో ఫంక్షన్లకు తెచ్చిన ఆయి డబ్బాలన్నీ కట్ చేసి అందులోనే చాలా రకాల చెట్లు వేసానండి. ఈ చిన్న చిన్న డబ్బాల్లోనేమో ఇలా వేసాను అనమాట. అన్ని నాచు గులాబీలు మొత్తం ఒక పన్నెండు రకాలైతే వేసాను. నాసు గులాబీలోనే ఒంటి రెబ్బయి ఉన్నాయి, ఇంకా ముద్దయి ఉన్నాయండి. ఇవి అయితే ఈ నాసు గులాబీ అయితే నాలుగు రకాలు వేసానండి. పింకు, నిండు కలరు, ఎల్లో, వైటు.
ఈ డబ్బా
అలా డబ్బాల్లోనే వేసిన వామిటాకు చెట్లు అండి. అవైతే ఆకులు బాగా వచ్చినాయి ఈ వర్షానికైతే. అవన్నీ కోసాను నేను ఈరోజు వామిటాకు పచ్చడి చేద్దామని. ఇంకా పక్కన దాంట్లో అయితే జామ చెట్టు కూడా మొలిసిందండి. ఈ కుండీలో అయితే స్నేక్ ప్లాంట్, దాంతోపాటు గుంట గురకడాకు చెట్టు కూడా వేసాండి. పార్కుకి వెళ్ళినప్పుడు తెచ్చి వేసాను, అది కూడా బతికింది భలేగా.
ఇదేమో శంకు
శంకు పుష్పాల చెట్టు అండి, అదే మొలిచింది. ఇది కూడా తీగలాగా బాగుంది. జామ చెట్టు పక్కన బిళ్ళగన్నేరు చెట్టు, చిన్న కనకాంబరం చెట్లు కూడా వేసానండి.
చెట్టు
అది ఒక్కటే బతికింది. కాకపోతే ఈ చెట్లన్నీ కొంచెం పెద్దవి అయితే ఈ డబ్బాలో కూడా కలర్ వేసి దాని మీద ముగ్గులు వేస్తే రెడ్ కలర్ వేసి ముగ్గులు వేయాలని కోరిక. టీ తాగాలన్నమాట. గ్రీన్ టీ చేస్తా అండి. అది డీమార్ట్ నుండి కొనుక్కొచ్చే టీ ఆకు కాదండి. రోజు నాకు రెండు తమలపాకులు అయితే దొరికినాయండి. అవి వేసే గ్రీన్ టీ చేస్తున్నా. ఒకరోజేమో జామాకులు, ఒకరోజు తులసాకులు, ఒకరోజు నిమ్మ ఆకులు, ఇంకా పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు, నేరేడు చెట్టు ఆకులు లేదా రాగి ఆకులు, ఏ ఆకు దొరికితే ఆ ఆకులు వాడేస్తాండి ఇలా గ్రీన్ టీకి. అవి మరిగిన తర్వాత కొంచెం బెల్లం వేసుకొని ఇలా తాగుతాను. రో చెట్లే కాదు, పూల చెట్లు, ఇంకా దుంపల చెట్లు, ఆకుకూరల చెట్లు అన్నీ ఉన్నాయి కదా. వాటన్నీ బలం ఎరువు కోసం మేము తిన్న ఫ్రూట్స్, కూరగాయలు, ఉల్లిపాయ పొట్టు, ఎల్లిపాయ పొట్టు అన్నీ ఒక టబ్బుకేసి అయితే ఎరువులాగా తయారు చేస్తున్నాను.
కోసం
ఎందుకంటే ఈ మధ్య దానిమ్మ చెట్టుకి పూత పూసి పిందెలు పడ్డాయండి, అవి రాలిపోయినాయి అనమాట. అంటే చెట్టుకి బలం సరిపోలేదు, ఎరువు వేయాలని ఇలా ఎరువుని ఇంట్లోనే తయారు చేస్తున్నానండి. అంటే కంపోస్ట్ని తయారు చేస్తున్నాను. ఆ టబ్బులోనే కొంచెం మట్టి పోస్తే అది మొత్తం మట్టిలాగా అయిపోయింది. తర్వాత అవి అన్ని చెట్లకి కొంచెం వేయొచ్చు అనమాట. ఈరోజు ఇంట్లోనే దొరికిన వామాకుతో పచ్చడి చేసాను చెప్పే కదా, చేసి తాలింపు అయితే పెట్టేసాండి. రోజు పెరుగు మీద మీగడని స్టోర్ చేస్తాండి. అది ఈరోజు మజ్జిగ చేసి ఇలా వెన్న తీసి దాన్ని కాచి నెయ్యి కూడా తయారు చేసేయండి. అంటే పనులన్నీ చేసేస్తాను. ఇంట్లోనే వెన్న తయారు, నెయ్యి తయారు చేస్తాం, ఇంట్లోనే ఆకుకూరలు ఎయ్యో ఒకటి ఇలా మేము కూరలు వండుకుంటాం. ఇంట్లో ఉన్న ఆకులతోనే గ్రీన్ టీ చేసుకొని తాగుతాం అనమాట. ఆ వీడియో మా లైఫ్ స్టైల్ మీకేమైనా నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి.